ఆ ఉమ్మడి జిల్లాలో ఓ కులానికి చెందిన తెలుగుదేశం నాయకులు కుదురుగా ఉండలేకపోతున్నారా? ఇలాగే వదిలేస్తే ఇక కనుమరుగైపోతామని తెగ భయపడుతున్నారా? అందుకే మెల్లిగా వాయిస్ రేస్ చేస్తున్నారా? అధికార పార్టీలో ఉండి కూడా అంతలా భయపడుతున్న నాయకులెవరు? వాళ్ళ భయానికి రీజన్ ఏంటి? ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా కాపు తమ్ముళ్లు కంఫర్ట్గా ఉండలేకపోతున్నారట. పార్టీ అధికారంలో ఉన్నా తమకు ప్రయారిటీ ఉండటం లేదంటూ ఈ మధ్యకాలంలో మరీ ఎక్కువగా ఫీల్ అవుతున్నట్టుగా చెప్పుకుంటున్నారు జిల్లాలో. అటు టీడీపీ అధిష్టాన వ్యవహారం కూడా అలాగే ఉందని, కనీసం తమ గోడు విన్న పాపాన పోలేదంటూ ఓపెన్ గానే స్టేట్మెంట్స్ ఇచ్చేస్తున్నారు సీనియర్ లీడర్స్. అసలు లోకల్గా తమ సామాజిక వర్గానికి సంబంధించిన పేటెంట్ రైట్స్ మొత్తాన్ని జనసేనకు రాసిచ్చేసినట్టుగా ప్రవర్తిస్తున్నారని, అలాగైతే దశాబ్దాలుగా టీడీపీని నమ్ముకొని ఉన్న మేం ఏమైపోవాలంటూ బరస్ట్ అవుతున్నట్టుగా సమాచారం. అలా ఫ్రస్ట్రేషన్లో ఉన్న టీడీపీ కాపు నాయకులు అధిష్టానం మీద ఒత్తిడి పెంచేందుకు తాజాగా ప్లాన్ మారుస్తున్నారట. ఇటీవల వంగవీటి రంగా జయంతి సందర్భంగా ఆయన కుమారుడు రాధాన్ తీసుకుని వచ్చి 2 రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా జిల్లాలో తమ ఉనికి కాపాడుకునే ప్రయత్నం చేసినట్టుగా చెప్పుకుంటున్నారు. ఇప్పటికైనా మేల్కొనకపోతే పార్టీతో పాటు సొంత సామాజిక వర్గం కూడా తమను మర్చిపోతుందేమోనని భయపడుతున్నారట ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా టీడీపీ కాపు నేతలు. అందుకే గతంలో ఎప్పుడూ లేని విధంగా కాపు ప్రజాప్రతినిధులు, నేతలు మాత్రమే రావాలని చెప్పి మరీ కాకినాడలో ఓ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. కేవలం జనసేనను చూసి మాత్రమే కాపుల ఓట్లు పడ్డట్టు పార్టీ పెద్దలు అనుకుంటున్నారని, దాని మీద వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉందని సమావేశంలో అభిప్రాయపడ్డారట. మెజార్టీ ఓట్లు గ్లాస్ పార్టీ వల్ల పడ్డాయంటే ఒప్పుకుంటాం గాని తామసలు పనికిరామన్నట్టుగా పార్టీ పెద్దలు భావించడం కరెక్టు కాదని మీటింగ్లో పాల్గొన్న నాయకులు అభిప్రాయపడ్డట్టుగా తెలిసిందే. ఉమ్మడి జిల్లాలో మొత్తం 19 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. అందులో టీడీపీకి 14 మంది ఎమ్మెల్యేలున్నారు. వారిలో నలుగురిది కాపు సామాజిక వర్గం. ఒక రాజ్యసభ ఎంపీ, ఎమ్మెల్సీది కూడా అదే క్యాస్ట్. తెలుగుదేశం తరపున ఇంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నా వాళ్ళ అనుచరులకు పదవులు లేకుండా కాపు కోటా పోస్టులన్నీ జనసేనకే ఇచ్చేస్తున్నారంటూ ద్వితీయ శ్రేణి కూడా అసహనంగా ఉందట. వాళ్లకేం సమాధానం చెప్పాలని ఎమ్మెల్యేలు తలలు పట్టేసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. పార్టీలో సీనియర్ మోస్ట్ లీడర్స్ ఉన్నామని, కానీ తమను కాదని మెజార్టీ పదవులు జనసేనలోని కాపులకు మాత్రమే ఇస్తే ఎలాగని సమావేశంలో చర్చించుకుంటున్నారట. ఈ మీటింగ్కు కాపు ఎమ్మెల్యేలు రాజప్ప, జ్యోతుల నెహ్రూ, సత్యప్రభ, ఎంపీ సానా సతీష్, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ హాజరై తమ అభిప్రాయాలు చెప్పినట్టుగా సమాచారం. అసలు తమకు పదవులు రాకపోవడానికి జనసేనే కారణమంటూ గొల్లుమంటున్నారట కొందరు నాయకులు. జనసేనలో ఉన్న మిగతా సామాజిక వర్గాలకు పదవులిచ్చేందుకు ఆ పార్టీ ఎందుకు ప్రయత్నం చేయటం లేదని చర్చించారట. కాపులలో తమకు కూడా పట్టుందని ఆ విషయాన్ని పార్టీ గుర్తించాలి కదా అంటున్నారట టీడీపీ నాయకులు.
ఇక నుంచి అవసరమైతే పార్టీ గుర్తించేలా సమావేశాలు పెట్టాలన్న ప్రస్తావన కూడా వచ్చిందంటున్నారు. పార్టీ తరపున పరిగణలోకి తీసుకోకపోతే ఇక కులంలో బలం ఎలా ఉంటుందన్నది వాళ్ళ ఆవేదనగా తెలిసిందే. ఎవరవునన్నా కాదన్నా వంగవీటి రంగా ప్రభావం ఖచ్చితంగా కాపు కమ్యూనిటీలో ఉంటుందని, అందుకే ఆయన వారసుడిగా రాధాను పిలిచి కార్యక్రమం నిర్వహించడం ద్వారా కమ్యూనిటీలో తమకు ఖచ్చితంగా మైలేజ్ వస్తుందని చర్చించేసుకుంటున్నారట తెలుగుదేశం నాయకులు. దానికి అనుగుణంగానే పార్టీ పెద్దలను కూడా కలవాలని నిర్ణయం తీసుకున్నట్టుగా సమాచారం. ఒక ప్రాంతంలో ఒక సామాజిక వర్గానికి పార్టీలో అన్యాయం జరుగుతోందని, ఆ కోణంలో ఇక నుంచి వాయిస్ రేస్ చేయాలని ఫిక్స్ అయ్యారట. కాపు సామాజిక వర్గంలో టీడీపీ నేతలు కంఫర్ట్గా ఉండేలా క్లారిటీ ఇవ్వాలని, అవసరమైతే దానికోసం పార్టీపై ఒత్తిడి తేవాలని డిసైడ్ అయ్యారట ఉమ్మడి తూర్పుగోదావరి నేతలు. మొత్తానికి గతంలో ఎప్పుడూ లేని విధంగా జిల్లా టీడీపీ కాపు నేతలు కదులుతున్నారు. పరిస్థితి చేయిదాడితే అసలు పట్టించుకోరన్న భయంతో అడ్వాన్స్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారట. వీళ్ల మొరను టీడీపీ అధిష్టానం ఎలా వింటుందో, జనసేనతో ఎలా బ్యాలెన్స్ చేసుకుంటుందో చూడాలంటున్నారు రాజకీయ పరిశీలకులు.